దగ్గు జలుబు చేసినప్పుడు మిరియాల రసమే కాకుండా బీట్రూట్తో మిరియాల రసం ఒక్కసారి విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, మిరియాలు, కొంచెం శొంఠి, వీటితో పాటు ఒక 4-5 వెల్లుల్లి కూడా వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు రసం కూడా తీసి పక్క పెట్టండి. 2 బీట్రూట్లు తీసుకొని పీలర్తో చెక్కు తీసుకున్న వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే బీట్రూట్ రసం వస్తుంది. ఇందులోనే మన చింతపండు రసం యాడ్ చేసుకొని ముందుగా మిక్సీ చేసుకున్న పొడిని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకున్న తర్వాత ఇందులో తాలింపు గురించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసుకుని ఈ తాలింపును మనం ముందుగా మరిగించుకున్న బీట్రూట్ రసంలో కలుపుకుంటే మన బీట్రూట్ రసం తయారైనట్లేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే బీట్రూట్ అస్సలు తినరండి, కానీ ఈ విధంగా బీట్రూట్ రసం చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.